నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, రేపు పదహారవ తారీఖు శనివారం ఆ ద్విపుష్కర యోగం ఏర్పడబోతున్నటువంటి రోజు.
హ్మ్. హ్మ్.
సో ఈ రోజున ఆ మరి ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేసుకోవచ్చు? శనివారం కాబట్టి శని భగవానుడికి సంబంధించి ఏదైనా చెప్తారా?
<giggles> తప్పకుండా చెప్తాను పద్మిని. అందరూ గూడా ఏలినాటి శని ఉందండి, అర్ధాష్టమ శని ఉంది మాకు. ఆహ్, లేదు అంటే గనక శని మహాదశలో ఉన్నాము అని చెప్పి అందరూ అంటూ ఉంటారు. అయితే అట్లా ఎప్పుడు గూడా శని భగవానుడి గురించి భయపడొద్దు అని చెప్తాను నేను. ఏదున్నా మన కర్మని పరిపక్వం చేసి, అయ్యో! వీళ్ళు అనుభవించారు గదా! చేసిన దానికి అని చెప్పి మళ్ళీ మనకి హెల్ప్ చేసేది శని భగవానుడే.
యా,
కాబట్టి రేపు ఆయన నుంచి ప్రీతి ఆహ్, మనం ఇంకా కొంచెం ప్రీతిగా ఆహ్, మనం చూడంగానే అయ్యో! ప్రీతి చెందాలన్నమాట ఆయన.
అవును,
అలాంటి పనులు చేయాలి. ఆహ్, ఎలాంటి పనులు చేయాలి ఆయన ప్రీతిని మనం ఆహ్, పొందడానికి అని అంటే గనక మీరేం చేస్తారంటే ఒక నల్లది ఆహ్, దారం తీసుకోండి.
పొందాలి అంటే
దారము అనంటే మనం మామూలుగా ఆహ్, కాశీతాడు లాంటిది, లేకపోతే మనం మొలతాడు కట్టుకుంటారు చూసావా?
కాసితాడు లాంటిదా? మొలతాడు కాళ్ళకి కూడా కట్టుకుంటుంటాం కదా.
ఆ! కాళ్ళకి గూడా కట్టుకుంటుంటారు కదా! అయితే ఈసారి ఏం చేస్తారంటే ట్వంటీ సెవెన్ ఇంచెస్ తీసుకోండి. మామూలుగా ఒక పొడుగ్గా మీరు కొనేసుకొని దాన్ని లెక్క పెట్టుకోండి twenty seven inches. Twenty seven ఇంచెస్‌కి కట్ చేసేసుకొని అది మెడలో వేసుకోండి రేపు.
ఓ ఓకే.
శనివారం నాడు. ఎవరైనా చాలా ఇబ్బందులు పడుతున్నారు ఏలినాటి శని వల్ల అంటే గనక ఈ ప్రక్రియ చాలా ఆహ్, సులువైందనమాట. ఆయన నుంచి మనకి పాజిటివ్‌గా ఆయన మన వైపు చూసే విధంగా మారుస్తుంది. నల్ల దారం మాత్రమే. దానికి ముళ్ళు అవన్నీ ఏం వేయాల్సిన అవసరం లేదు.
కింద కట్టుకున్నప్పుడు మాత్రం ఒక్క ముడి,
ఆ! కట్టుకునేటప్పుడే ఒక ముడేసుకుంటే సరిపోతుంది.
ఉత్త తాడేనాక ఇంకేం వేయక్కర్లేదా?
ఆ! ఇంకేం వేయక్కర్లేదు. ఉత్త తాడే వేసుకోవడమే. అలాగే ఆయనకి చాలా ప్రీతిపాత్రమైనది నల్ల నువ్వులు అని మన అందరికీ తెలిసిందే. నల్ల నువ్వుల నూనె దొరికితే మీకు గానుగలో తీసుకొచ్చి ఇంట్లో దీపం పెట్టుకోవడం. లేదు అంటే గనక ఒక hundred grams, two hundred grams కొని అది ఆంజనేయ స్వామి గుళ్ళో ఆహ్, దీపానికి మీరు ఇవ్వడం. లేదు అంటే గనక మనకి ఎక్కువగా ఇప్పుడు దొరికేది మస్టర్డ్ ఆయిల్. ఆవ నూనె అంటే కూడా శని భగవానుడికి చాలా ఇష్టం. ఆవ నూనెతో మీరు చక్కగా దీపం ఇంట్లో పెట్టుకోవచ్చు. పొద్దున పెట్టుకోవచ్చు, సాయంత్రం పెట్టుకోవచ్చు. అయితే ఆవ నూనెతో దీపం పెట్టేటప్పుడు శనివారం సాయంత్రం ప్రదోష వేళ అస్సలు వదలొద్దు.
పెట్టుకోవాలి.
ఆ! వదలకూడదనమాట. పూజ చేసుకోవాలి కంపల్సరీగా. మీరు మార్నింగ్ పెట్టుకున్నారు సరే, ఈవినింగ్ మాత్రము ప్రదోష వేళకి చక్కగా ఆవ నూనెతో దీపం పెట్టండి. ఈశ్వరుడికి సంబంధించినవి ఏమైనా కూడా మీరు చదువుకోవచ్చు. చంద్రశేఖరాష్టకం చదువుకుంటే ఎలాంటి బాధలైనా కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇది ఆవ నూనెతో దీపం పెట్టుకోవడం. అలాగే మీకు నల్ల ఆవు పాలు ఎక్కడైనా దొరికితే తెచ్చుకోవడం అనేది చాలా శ్రేష్టమైనది.
నాటావా?
ఆ నాటావే, దేశీ ఆవే.
అంతే,
మనం ఎప్పుడు చెప్పినా అది ఇక దేశీ ఆవు గురించే చెప్తాం మనం.
దేశీయ. ఓకే, జెర్సీ ఆవుల గురించి చెప్పరు అసలు.
<chuckles> చెప్పం.
జెర్సీ నల్లది ఉండదేమో.
నల్లగా ఉండి ప్యాచెస్ ఉంటాయి దానికి అక్కడక్కడక్కడ.
అవును, జెర్సీకి ప్యాచెస్ ఉంటాయి. మూపురం లేనిదైతే అది నాటావు కింద కన్సిడర్ చేయరు కదా, మూపురం ఉండాలి.
ఆహా! చేయరు. ఆ! మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలి నాటావు లేకపోతే జెర్సీ ఆవు అంటే, జెర్సీ ఆవు అయితే ఇట్లా దానికి ఇట్లా స్ట్రైట్‌గా ఫ్లాట్‌గా ఉంటుంది.
ఫ్లాట్, అదే మూపురం ఉండదు, గోపురం లాగా ఉండదు.
ఇట్లా, ఇట్లా గోపురంలాగా ఉండదన్నమాట. అది చూసి మీరు గుర్తుపట్టుకోవచ్చు. ఈ పాల ప్యాకెట్ పాలు కూడా కొనకండి దయచేసి. అవి కూడా జెర్సీ ఆవువే.
ఓకే
అయితే ఆవునలా గుర్తుపెట్టుకోండి.
ఓకే,
ఆవు పాలు ప్యాకెట్ పాలు కూడా కొనొద్దు. మీకు దేశీ ఆవు పాలు గనక ఆహ్, దొరికితే వాటిలో కొంచెం పంచదార కలిపి ఆహ్, మనకి మర్రి చెట్టు ఉంటుంది కదా!
మరి
మర్రి చెట్టు మొదల్లో ఆ పాలు పోయండి.
రైట్,
శని భగవానుడు చాలా ప్రీతి చెందుతారు. ఎందుకు అనంటే మర్రి చెట్టు ఆహ్, త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. నాకైతే మాత్రం ఈశ్వరుడిని చూసినట్టే అనిపిస్తుంది.
అవునా?
వాటి ఊడలన్నీ చూస్తే చాలా పెద్దగా ఎదిగిన మర్రి చెట్టు చూస్తే ఈశ్వరుడే ఉన్నాడేమో అని అనిపిస్తుంది నాకక్కడ.
కానీ భయం వేస్తుంది కదక్క, భయపడకూడదా?
ఆ! ఎందుకు భయం? ఎందుకు ఏం భయం? చింత చెట్టు కంటే బయట భ భయపడాలి సాయంత్రం పూట గానీ.
ఆ చింత చెట్టు, అమ్మ బాబోయ్,
<laughs> అది గూడా ఏంటంటే చింత చెట్టు కింద ఊపిరాడదు.
అమ్మో
ఎందుకంటే దానికి ట్రాన్స్‌పిరేషన్ ఎక్కువగా ఉంటుంది.
ఊపిరాడదా?
సైంటిఫిక్‌గా ఏంటి అనంటే మార్నింగ్ పూట అవంతా ఆక్సిజన్ పీల్చేస్తాయి మనకి ఆహ్, ఇస్తాయి గదా!
ఇస్తాయి.
నైట్ అంతా ఏమవుతుందంటే ట్రాన్స్‌పిరేషన్ ఉంటుంది. వాటర్ పడుతుంది ఉంటుందన్నమాట. ఆ చెట్ల నుంచి. ఈ చింత చెట్టు నుంచి ఎక్కువగా పడుతుందది. దానివల్ల ఏంటంటే మనకి ఊపిరాడదు. కార్బన్ డయాక్సైడ్‌ని వదులుతాయి అవి నైట్ పూట. ఆ చింత చెట్టు ఇంకెక్కువగా వదులుతుంది ట్రాన్స్‌పిరేషన్.
ఓ ఓ అందుకని చింత చెట్టు.
అందుకని మనకు ఊపిరాడదనమాట. అందుకని దాని కింద ఉండకండి సాయంత్రం పూట అని అంటారు. <chuckles> మర్రి చెట్టుకి ఏం భయపడాల్సిన అవసరం లేదు.
<laughs> రైట్, ఏం భయం.
చక్కగా మీరెళ్ళేది పొద్దున పూట ఇంకేం భయం? <chuckles> సూర్య భగవానుడే తోడున్నప్పుడు ఇంకా భయపడక్కర్లేదు.
<laughs> ఎగ్జాక్ట్లీ, అవును అవును.
ఆ! కాబట్టి పాలల్లో కొంచెం పంచదార వేసి అక్కడ మీరు చెట్టుకి సమర్పించేసి ఆ వృక్షరాజానికి దండం పెట్టుకోండి. మాకు ఇలాంటి ఈతి బాధలున్నాయి స్వామి. ఇలాంటివన్నీ గూడా మాకు ఆహ్, ఈతి బాధలు అంటే సంసారిక బాధలు. మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, పిల్లలు చదువు సరిగ్గా చదువుకోవడం లేదు. లేదు అంటే గనక ఉద్యోగం రావట్లేదు, వివాహం అవ్వట్లేదు, మీకు పిల్లలు పుట్టట్లేదు. వీటన్నిటికీ గూడా మర్రి చెట్టు దగ్గర మనం పూజ చేసుకుంటే అన్నీ గూడా సఫలమవుతాయి అని మనం చెప్పుకోవచ్చనమాట.
ఇవి చేయండి శనివారం రోజు. ఇంకా చాలా ప్రీతిపాత్రమైనది పిండి దీపం మనకి ఎలాగుంది, పిండి దీపం కూడా పెట్టుకోండి. ఎవరైనా ఒకవేళ స్టార్ట్ చేయలేదు ఇంకా పిండి దీపం అని అంటే తప్పకుండా రేపటి నుంచి స్టార్ట్ చేసుకోండి.
రేపు మంచి రోజు కూడా కదా.
ఆ శనివారం సప్తమి తిథి అనుకుంటా కదా.
సప్తమి తిథి, మృగశీర్ష నక్షత్ర కలక్షత వస్తోంది.
అబ్బో <laughs> చాలా మంచిది అనమాట. గురువు అనుగ్రహం కూడా చాలా ఉంటుంది. మృగశిర నక్షత్రం అని అంటే గురువు అనుగ్రహం కూడా చాలా ఉంటుంది. తప్పకుండా ఆ రేపటి రోజున మాత్రం ఇలా వినియోగించుకోండి అని చెప్పుకోవచ్చు మనం.
తప్పకుండా అక్క, తప్పకుండా. ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి, ఆ శని భగవానుడి యొక్క అంటే ఆయన డెఫినెట్ గా ఒక లెక్కల మాస్టర్ మనందరికీ తెలిసిందే కదా. ఏ నెంబర్ వాళ్ళ మీద ఒకంత ప్రేమ ఉంటుంది ఆయనకి అంటే ఏం చెప్తారు?
అందరి మీద సమానంగా ఉంటుంది.
<laughs>
ఎయిట్ నెంబర్ మీద అయితే ఇంకొంచెం ఎక్కువగా ఫాస్ట్ గా కష్టాలు పెడతాడని చెప్తాను నేను. ఆయనది ఎయిట్ నెంబర్ ఆ పెడతాడు, ఎందుకంటే తొందరగా తీరిపోవాలి వాళ్ళకి అని చెప్పి.
ఫాస్ట్ గా కష్టాలు పెడతాడా?
ఇప్పుడు పంచడు, నెక్స్ట్ జన్మలో చూద్దాం అన్నట్టుగా ఉండదు. ఆయన ఎయిట్ నెంబర్ కాబట్టి ఇంకొంచెం స్ట్రిక్ట్ గా ఉంటాడు. ఎందుకు అనంటే ఒక లెక్కల మాస్టర్ ఉన్నారనుకో, ఆయన పిల్లల మీద ఇంకా స్ట్రిక్ట్గా ఉండి ఆయన అనుకుంటారు మిగతా పిల్లల కంటే కూడా నా పిల్లలు ఇంకా బాగా చదవాలనుకుంటారు.
<laughs>
అదే కొంచెం ఇక్కడ కూడా కనిపిస్తుంది అన్నమాట మనకి.
కానీ రారాజుని చేస్తారు కదా ఒక్కసారి. ఎలాగా ఆయన ఆయన చెప్పినటువంటి మార్గంలో కానీ నడవటం సిస్టమాటిక్ గా ఉంటే, మోదీ గారు సెవెంటీన్త్ సెప్టెంబర్ పుట్టారు.
ఆ! అబ్బా!
<laughs>
చాలా, చాలా డిసిప్లైన్డ్‌గా ఉంటారు. ఏదైనా చెయ్యాలి అంటే అవతల వాళ్ళకి ఇది ఎక్స్‌ప్లనేషన్ గూడా ప్రాక్టికల్‌గా చేస్తారనమాట. Eight number is eight number.
Eight is eight.
<laughs> చాలా మంచి నంబరు.
<laughs> Right.
కాకపోతే కొన్ని బాధలుంటాయి అనంటే ఓన్లీ because of ఆహ్, పూర్వజన్మ పాపం వల్ల, లేకపోతే పూర్వజన్మలో మనం ఏదైనా చేసినందువల్లే అనుభవించడం అనేది కర్మ సిద్ధాంతం అనేది మనందరికీ తెలిసిందే. కానీ నాకు తెలిసినంత మటుకు ఎవరైతే సిగ్నేచర్ కరెక్షన్ చేసుకున్నారో ఎయిట్ నెంబర్‌లో ఉన్న వాళ్ళు, వాళ్ళది మాత్రం అల్టిమేట్‌గా ఉంటుంది పద్మిని. వాళ్ళ లైఫ్ మాత్రం చాలా బావుంటుంది.
బాబా
నేను చాలా సార్లు చూసాను. ఈ సిగ్నేచర్‌ని నమ్మండి అని చెప్పడమే. వాళ్ళ ఇబ్బందులు, కష్టాలు చూసినప్పుడు మనం ఎయిట్, సెవెంటీన్ అలాగే ట్వంటీ సిక్స్ వాళ్ళకి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ట్వంటీ సిక్స్ వాళ్ళని గనక నేను సిగ్నేచర్ కరెక్షన్స్ చేసిన తర్వాత వాళ్ళ జీవితంలో చాలా పైకెదిగిన సందర్భాలు ఎంతో మంది జీవితాల్లో నేను చూసాను పద్మిని. హ్మ్. ఎందుకంటే వాళ్ళు చెప్పడము చాలా బాధలన్నీ చెప్పేస్తూ ఉంటారు. నేను అన్ని కామ్‌గా వింటూ ఉంటాను. వీటన్నిటికీ ప్రాబ్లమ్ ట్వంటీ సిక్స్ అండి. కానీ అదే ట్వంటీ సిక్స్ నెంబర్ ఈ రోజున మిమ్మల్ని న్యూమరాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్తుంది ఖచ్చితంగా. తప్పకుండా మీకు మంచే జరుగుతుంది. దీన్ని నమ్మండి. కాకపోతే కొంచెం మీకు ఓపిక అనేది కావాలి. భగవంతుడి దగ్గర మనకు కావాల్సింది ఓర్పు.
కరెక్ట్.
ఆ సహనం ఉంటే అన్నీ వచ్చేస్తాయి మనకి.
రైట్.
హుహు.
అయితే కొంతమంది మనం ప్రతి ఎప్పుడెప్పుడు విశేషవంతమైన తిథులు వచ్చినప్పుడు, ఇట్లాంటి డేస్ వచ్చినప్పుడు చెప్తూ ఉన్నారు. అయితే ఒకవేళ పీరియడ్స్ లో ఉన్నారు, రేపు ఆడవాళ్ళకి చేసుకునేటటువంటి పరిస్థితి లేకపోతే వచ్చే శనివారం అయినా
వచ్చే శనివారం తప్పకుండా చేసుకోవచ్చు. వచ్చే శనివారం ఏమాత్రం మీరు ఏం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇందులో మీరు చూడండి, సాటర్డే రోజు చేయాల్సిన పనులు మర్రి చెట్టుకి పాలు పోయడము, అలాగే మీరు పాలు ఎలా పంచదార కలిపినవే పోయాలన్నమాట.
అలాగే ఆహ్, స్వామివారికి పిండి దీపం పెట్టుకోవడము, ఆహ్, తాడు కట్టుకోవడం కూడా చాలా తొం ఆహ్, ఏ సాటర్డే అయినా చేయొచ్చు అన్నమాట.
పిండి దీపాలు, తాడు కట్టుకోవడం. ఉమ్, ఉమ్,
అలాగే శనివారం నాడు ఆరింటికి సిద్ధమంగళ స్తోత్రం చదవడం.
ఉమ్,
ఎందుకనంటే మీరు ఆహ్, శ్రీపాద శ్రీవల్లభుల చరితామృతం చూస్తే కనుక శనివారం ప్రదోష వేళ పూజకి చాలా ఆహ్, ముఖ్యంగా ఆహ్, చెప్పారన్నమాట.
ఉమ్.
ఇంపార్టెన్స్ ఇచ్చారు శ్రీపాదుల వారు. తప్పకుండా ఆ రోజున మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ సిద్ధమంగళ స్తోత్రం చదువుకోండి. అలాగే మహాశివుడు.
వినియోగించుకోవచ్చు అనేది.
అవును.
Thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.